అన్న, ఇగో దీంట్లో ఇది ఒక స్టాక్ మార్కెట్ అని చెప్పి దీంట్లో ఇన్వెస్ట్ చేయించారు అందరినీ. అందరితోని స్టాక్ మార్కెట్ అని ఇన్వెస్ట్ చేయించి ఒకరు లక్ష ఇస్తే 2 లక్షలు ఇస్తాం, 2 లక్షలు ఇస్తాం, 3 లక్షలు ఇస్తాం అని చెప్పి అందరికీ మోసం చేసిండు వీడు. ఇంకే ఎట్లా అంటే చిన్నపిల్లలు అంటే అందరు ఇంకా చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ దాకా దీంట్లో ఇన్వెస్ట్ చేసుకున్నారు. వాళ్ళకి ఇప్పుడు ఎట్లా ఎవరి దగ్గర పైసలు లేవు. వాళ్ళందరూ ఎట్లా అంటే కూలి పని చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ 10,000 నుంచి 1,00,000 రూపాయల దాకా ఇంట్లో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళకి ఇప్పటివరకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. 3 నెలల నుంచి వెళ్ళి ఇస్తా ఇస్తా అని చెప్పేసి ఇప్పటివరకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేడు. 3 నెలల తర్వాత ఇప్పుడు 30 తారీఖు ఇస్తా అని చెప్పేసి, తర్వాత ఇప్పుడేమో అబ్స్కాండ్ ఉన్నాడు. ఇప్పుడేమో అసలు ఎవరికి దొరుకుతలేడు. ఒక్కొక్కరు 10 కోట్లు పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు దీంట్లో. దగ్గర దగ్గర 150 కోట్ల స్కామ్ జరిగింది. ఇది పెంగ్విన్ సెక్యూరిటీస్ అని, ఇది ఐడిపిఐలో లొకేట్ అయ్యింది ఇది. అన్న, నేను 4 లక్షల దాకా పెట్టినా అన్న, మంత్లీ 40,000 ఇస్తా అని చెప్పారు. ఇప్పటి వరకు అంటే ఇస్తా ఉన్నారు. ఒక 1 ల్యాక్ దాకా రికవరీ అయింది. ఇంకా 3 లక్షల దాకా లాస్లోనే ఉన్నా అన్న ఇప్పుడు నేను.
అడిగితే ఏమైంది?
నేను వచ్చినా అన్న, వచ్చేసరికి దీనిలో ఆఫీస్లో ఎవరు లేరు. ఆఫీస్ వచ్చేసరికి డోర్ ఏమో లాక్ చేసేసింది. ఇంకా అడుగుతేనేమో పిఎస్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినాం, సిఐ సార్ వాళ్ళు చూసుకుంటామని చెప్పారు. ఇంకా నాలాంటి వాళ్ళు చాలా మంది, నాలాంటి వాళ్ళు ఒక దగ్గర దగ్గర 150 మంది, కొంతమంది కోట్లలో ఉన్న వాళ్ళు ఉన్నారు.
ఇలా
ఇంకా లక్షలల్లో వేలల్లో వేసుకున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కష్టపడి కూలీనాలు చేసుకొని రోజు కూలీ చేసుకున్న వాళ్ళు, రోజు 1000 1000 రూపాయలు సంపాదించే వాళ్ళు, కూలీ వాళ్ళు కూడా దీంట్లో ఇది నమ్మి వీనికి ఎక్కువ డబ్బుకు ఆశపడి లక్ష వేస్తే 1000 వేస్తే 2,000 వస్తాయి, 2,000 వస్తాయి, 5,000 వస్తాయి అని ఆశపడి వేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అట్లా వేసిన వాళ్ళందరినీ ముంచేసి అబ్స్కాన్కి వెళ్ళిపోయింది ఇప్పుడు అతను.
బాగా పెట్టినాము. బాగా పెట్టినాము.
ఇది వాళ్ళ కంపెనీ పేరు ఇది.
వ్యక్తి వాళ్ళకి సంబంధించిన వాళ్ళ, వీళ్ళకి సంబంధించిన మనకు సంబంధించిన ఆయన ఆయన దగ్గర.
ఎంతమంది వచ్చారు కంప్లైంట్?
నంబర్.